Hi friends, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేనైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం క్యారెట్ halwa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే క్యారెట్ అంతా పీల్ చేసేసి నీట్గా వాష్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా గ్రేటర్తో తురిమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే క్యారెట్ halwa ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో క్యారెట్ ఫ్రై చేయడానికి సరిపడినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ లైట్గా ఎల్లో కలర్లోకి టర్న్ అవుతుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కనుక సరిగ్గా ఫ్రై చేయకపోతే పచ్చివాసన అనేది వస్తుంది. క్యారెట్ మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాల టైం అయితే పడుతుంది క్యారెట్ అంతా ఫ్రై అవ్వడానికి. క్యారెట్ తురుమంతా నీట్గా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఒక 2 కప్పుల పాలైతే యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి క్యారెట్ తురుమంతా బాగా నీట్గా కలుపుకోవాలి. పాలన్నీ అందులో మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా ఉడకనివ్వాలి క్యారెట్ తురుముని. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు పాలైతే ఇలా మరుగుతున్నాయి కదా, ఈ టైంలో మనం halwa కొద్దిగా చిక్కగా రావడానికి ఇందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే అందులో కొంచెం కోవా అయినా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల పాలు కొంచెం చిక్కగా అయ్యి క్యారెట్ halwa టేస్టీగా వస్తుంది. అలాగే halwa మంచి కలర్ రావడం కోసం కొంచెం red colour food colour add చేసుకోవాలి. కేసరి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వేసుకోవాలి. ఇదైతే ఆప్షనల్ అండి, కలర్ కోసం మాత్రమే యాడ్ చేసుకున్నాను నేను. మీరు ఫుడ్ కలర్ అవాయిడ్ చేయాలనుకుంటే వేసుకునే అవసరం లేదు. ఇదంతా కొంచెం ఉడుకుతున్నప్పుడు దగ్గర పడ్డాక ఇందులో మనం తీపికి సరిపడేటంత చక్కెర యాడ్ చేసుకోవాలి.
తీపి కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్స్ వరకు యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 కప్ షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా బాగా దగ్గర పడే వరకు అడుగు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. halwa ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అనేది halwaలో యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఇప్పుడు లేవు, అందుకని నేను యాడ్ చేయడం లేదు. halwa ఇలా కొంచెం వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక ముద్దలాగా అవుతుంది. చూడండి, halwa ఇలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ halwa ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Okay friends, thanks for watching my video. Bye.